Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే రెండు రకాల స్నాక్ రెసిపీస్ని ఈ వీడియోలో షేర్ చేశానండి. చాలా బాగుంటాయి. సింపుల్గా చేసుకునే రెండు రకాల స్నాక్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇవైతే గోధుమ పిండితో చేసినటువంటి స్వీట్ అండి, చాలా బాగుంటుంది. ఫుల్ రెసిపీని అయితే చూసేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు రెసిపీస్ని కూడా ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇక వీడియో చూసేయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 250 గ్రామ్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. వాటర్ అనేవి అన్నీ ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకొని 250 గ్రామ్స్ పంచదార తీసుకుంటున్నానండి. తర్వాత హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని పంచదార మొత్తం కరిగే విధంగా కరిగించుకోవాలి. మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పంచదార పాకం మొత్తం కరిగిన తర్వాత మనకి చేత్తో పట్టుకుంటే జిగురుగా తగిలే వరకు వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ పాకాలు రావాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. మంచి ఫ్లేవర్ కోసం ఈ యాలకుల పొడిని వేసుకున్నానండి. తర్వాత పాకం చూశాను, కరెక్ట్గా వచ్చేసిందండి. కొంచెం జిగురుగా తగిలింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నిమ్మకాయ అయితే పిండుకుంటున్నానండి. లెమన్ పిండుకోవటం వల్ల ఏంటంటే మనకి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా పాకం అనేది పంచదారలా అవ్వకుండా మనం ఎలా అయితే స్టవ్ ఆఫ్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని ఇలా జారు కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక కలిపి ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ఏదైతే ఉందో దాన్ని తీసి మీకు ఎంత సైజులో కావాలో అన్ని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ 5 వరకు అయినాయి. ఇప్పుడు ఫ్లోర్ మీద నేను కొంచెం గోధుమ పిండి వేసుకొని దీన్ని చపాతీలా అయితే ఒత్తేసుకుంటున్నాను. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈవెన్గా మీడియంగా వచ్చేలాగా ఈ చపాతీని అయితే ఒత్తేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీని అయితే ఒత్తేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ చపాతీకి లాస్ట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి గోధుమ పిండి ఇంకా నూనె మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి.
ఈ విధంగా చపాతీకి ఈ పిండి మొత్తాన్ని అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక చపాతీ వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మనం ఇందాక ప్రిపేర్ చేసిన గోధుమ పిండి ఆయిల్ కాంబినేషన్లో పిండి ఉంది కదా, దాన్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్లో మనం చేసుకున్న 5 చపాతీలను కూడా ఇలా పిండి వేసుకుంటూ మళ్ళీ చపాతీ వేసుకుంటూ ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మొత్తం 5 చపాతీలు వేసేసుకున్నాను. పిండి కూడా మొత్తం వేసాను. ఇప్పుడు దీన్ని ఇలాగా చుట్టుకోవాలండి. ఈ చివరి నుంచి ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత చూడండి, ఈ చివర ఇలా పెట్టాలి. ఈ చివర తీసుకొచ్చి ఈ విధంగా పెట్టాలండి. పెట్టుకొని మనం ప్రెస్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ మనకి ఏమైనా అంటుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు పూరీ కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇక్కడ మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి చపాతీని. చూడండి, కొంచెం దలసరిగానే ఉండాలి, మరీ పలుచగా అయితే ఉండకూడదు. అలానే మరీ మందం ఉన్నా ఫ్రై అవ్వవండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం 4 ఎడ్జెస్ కూడా కొంచెం కట్ చేసుకున్నానండి, నీట్గా అందంగా రావటం కోసము కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మీకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా బాక్స్ షేప్లో, స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన షేప్లో అయితే వీటిని కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను, మీరు చాక్తో అయినా కూడా చేసుకోవచ్చు. చూడండి, మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. నేనైతే ఇలా బాక్స్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని తీసి చూపిస్తాను చూడండి. ఈ మాత్రం మందం ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి. గుంపుగా ఒకేసారి వేసేయకుండా ఒకటి ఒకటి నిదానంగా వేసుకోండి. మనకి మంచిగా ఫ్రై అవుతూ పొంగుతూ వస్తాయండి. చూడండి, ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వాటిని అటు ఇటు తిప్పుకోవాలి. ఒకే సైడ్ ఉంచకుండా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఒక సైడ్ అయితే మంచిగా కలర్ వస్తున్నాయండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్నానండి. చూడండి, చాలా బాగా వచ్చాయండి. వీడియోలో మీకు అంత కలర్ వచ్చినట్టుగా కనిపించట్లేదు, రియల్గా అయితే మంచి కలర్ వచ్చాయండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వీటిని వేసేసుకోవాలండి.
చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్నవన్నిటిని వేసేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదన్నారు, మరి పంచదారతో చేస్తున్నారు ఏంటి అనే డౌట్ మీకు రావచ్చండి. నేను ఎప్పుడు చేసినా బెల్లంతోనే చేస్తానండి. ఈరోజు వీడియో చేసేటప్పుడు నా దగ్గర బెల్లం అనేది అవైలబుల్గా లేదు, అందుకోసం పంచదారని వాడుతున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని వేసుకొని మనం బాగా కలుపుకొని ఒక్క 5 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి ఎంత షుగర్ సిరప్ ఉందో, ఇదంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మొత్తం షుగర్ సిరప్ అంతా కూడా ఇవి పీల్చేసుకుంటాయండి. చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతాయండి. మీరు బెల్లంతో చేసుకున్నా కూడా సేమ్ క్వాంటిటీస్ తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. బెల్లంతోనే ట్రై చేయండి. పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. గోధుమ పిండి బెల్లం కాంబినేషన్లో చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ పంచదారతో చేశానండి. చూసారు కదండి, గోధుమ పిండితో మనమైతే ఈ స్వీట్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు కరకరలాడే కారం చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియో నచ్చితే కేవలం కప్పు బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకునే కారం చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ అలానే అస్సలు నూనె పీల్చకుండా సీక్రెట్ టిప్స్తో ఈ వీడియోలో షేర్ చేశానండి. చాలా బాగుంటాయండి. మరి ఈ కారకరలాడే కారం చిప్స్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఒక కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పావు కేజీ కప్పు తీసుకుంటున్నానండి. అంటే 250 గ్రామ్స్ ఉన్న కప్తో వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడే అంత సాల్టు, కొంచెం పసుపు అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు అనేది ఆప్షనల్ అండి. ఒకవేళ మీరు వద్దు అనుకుంటే నువ్వుల్ని స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఫస్ట్ కొంచెం పిండి వేసి కలిపిన తర్వాత అది కలిసిన తర్వాత ఇంకా మనకి మిగతా పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఈ పిండి అంతా కూడా స్లోగా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి.
కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి దీన్ని కొంచెం చల్లార్చుకోవాలండి. ఆ వేడికి పిండి అనేది కొంచెం ఉడుకుతుంది. తర్వాత మీరు కావాలనుకుంటే ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి, లేదంటే ఇదే ప్యాన్లోనే నేను కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనకి బాగా వేడిగా ఉంటుంది కదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నది. అలాంటప్పుడు చేతికి తడి చేసుకుంటూ కలుపుకుంటే మనకి పిండి కలుపుకోవటం ఈజీ అవుతుందండి. చూడండి, ఇలా బౌల్తో వాటర్ పెట్టుకొని చెయ్యిని తడి చేసుకుంటూ వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ మన హ్యాండ్ని మాత్రమే తడుపుకుంటూ కలుపుకుంటే పిండి మనకి ఇలాగా చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా అయితే అయిపోతుందండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని రెండు ఉండలుగా అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు ఉండలుగా చేసేసుకున్నాను కదండి. ఇక్కడ నేను ఫ్లోర్ మీద కొంచెం ఫ్లోర్ మీద కొంచెం పొడి బియ్య పిండి వేసుకొని దాని మీద ఈ పిండి ముద్దనైతే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఈ విధంగా మనం చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా ఇక్కడ దీన్ని ఒత్తేసుకోవాలండి. మరీ పలుచగా ఒత్తేసుకోకండి, ఇలా ఊడిపోతూ ఉంటుంది. మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఇలా ఊడినా కూడా మధ్య మధ్యలో మనం అంటించుకుంటే అతుక్కుపోతుందండి. బియ్య పిండే కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మనం చపాతీలా చేసుకున్న తర్వాత మనకి చాకు ఉంటుంది కదండి, చాకుతో నాలుగు వైపులా కూడా కట్ చేసేసుకుంటున్నాను నేను. మనకి షేప్ అనేది బాగా ఉండటం కోసం ఈ విధంగా ఫోర్ సైడ్స్ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు మధ్య మధ్యలో కట్ అయితే మనం ఇలా అతుక్కించుకుంటే అతుక్కుపోతాయండి. బియ్య పిండే కాబట్టి ఈజీగా అతుక్కుపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూస్తున్నారు కదా, నేను ఫోర్ సైడ్స్ కూడా ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ మిగిలిన పిండి ఉన్నది కదా, ఈ చివరిది, ఇది తీసుకొని మళ్ళీ ఉండలా చేసుకొని మనం మళ్ళీ చపాతీ ఒత్తుకోవచ్చండి. ఇందులో మనకి కొంచెం పిండి కూడా వేస్ట్గా పోదండి, మొత్తం అంతా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పొడవుగా కట్ చేసుకొని తర్వాత నేను బాక్స్ షేప్లో చేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి. డైమండ్ షేప్లో కావాలనుకుంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్లో కూడా వస్తుంది. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు సర్కిల్స్ కావాలనుకుంటే ఏదైనా ప్లాస్టిక్ది మూత ఉంటుంది కదండి, దాంతో కూడా సర్కిల్ షేప్ని మీరు చపాతీలా చేసుకొని ప్లాస్టిక్ మూతతో ఒత్తుకుంటే సర్కిల్ షేప్ కూడా వస్తుంది. ఇక్కడ నేను ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్ ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చిప్స్ని అయితే వేసేసుకుంటున్నాను.
చూడండి, మనకి ఒకదానికొకటి అంటిపోతుందనే భయం కూడా ఏముండదండి. మనకి ఫ్రై అయిన తర్వాత అవి వేటికి అవి అయితే వదిలిపోతాయి అన్నమాట, విడిపోయి ఫ్రై అవుతాయండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఫ్లేమ్ అనేది మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు వీటిని నేను తీసేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి కరకరలాడుతూ ఈ కారం చిప్స్. ఒక్కసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని ఇలా పెట్టేశానండి. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకుని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈజీగా కరివేపాకుని ఇలా స్ట్రైనర్లో వేసుకొని ఫ్రై చేస్తే మనకి ఈజీగా ఫ్రై అయిపోతుందండి ఆయిల్లో ఉన్న హీట్తో పాటు. ఇప్పుడు దాన్ని ఇలా మీద గార్నిష్ చేసుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది, తింటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరి ఈ సమ్మర్లో మీ పిల్లల కోసం ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇలా ఈ చిప్స్ ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ట్రస్ట్ మీ అండి, చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తయారు చేసిన రోజే కంప్లీట్ అయిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ చిప్స్ రెసిపీ ఇంకా గోధుమ పిండి స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.